కర్నూలులో వినాయక చవితి వేడుకలు భక్తి శ్రద్ధలతో జరుపుతున్నారు. నగరంలోని వీధుల్లో ఏర్పాటు చేసిన మండపాల వద్ద భక్తులు పూజలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పరిపాలనా గణపతికి joint collector doctor B Navya పూజలు చేశారు. మండపాల వద్ద తగిన జాగ్రత్తలు పాటించి ఉత్సవాలు జరుపుకోవాలని జాయింట్ కలెక్టర్ కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వినాయక ఉత్సవాలకు ఉచిత విద్యుత్ ఇచ్చినందుకు వినాయక ఉత్సవ కేంద్ర కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, దివ్యాయ నమః, కరకరకరశాభ్య నమః, తత్సవితుర్వరేణ్యం విచ్చే స్వాహ, భర్గో దేవస్య ధీమహి. హ్రీం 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 గం గం గణపతయే నమః, ఓం ఐం హ్రీం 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 గం గం గణపతయే నమః, ఓం ఐం హ్రీం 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 గం గం గణపతయే నమః, ఓం ఐం హ్రీం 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 గం గణపతయే నమః, ఓం ఐం హ్రీం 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 గం గం గణపతయే నమః, ఓం ఐం హ్రీం నమః. ఓం మూషకవాహనాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాకాయ నమః. ఓం నిధనపతయే నమః. యా సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయకవిగం సముద్రే నిత్యవిదస్యాంతేనాభ్యాముపరితిష్టతే. పూజం సమర్పయామి.
అన్న, నీ ఫోన్ వస్తుందన్న బ్రో.
గోత్రభవస్య హరికృష్ణ నామధేయస్య వెంకటేశ్వరమణ నామధేయస్య సహ కుటుంబస్య కావిల్ల గోత్రభవస్య విజయకుమార్ నామధేయస్య.
కర్నూలు ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన కర్నూలు నగరంలో చాలా చోట్ల, అలాగే కర్నూలు జిల్లా మొత్తంలో కూడా చాలా విగ్రహాలు ప్రతిష్టన జరిగింది. భక్తులందరూ, ప్రజలందరూ కూడా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలి. అండ్ అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఆనందంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
కర్నూలు నగర మరియు జిల్లా ప్రజలకందరికీ హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. నగరంలో ఈరోజు ప్రారంభమైన నిమ ఉత్సవాలు నాలుగో తారీఖు నిమజ్జన కార్యక్రమం ఉంటాయి. తొమ్మిది రోజులు నవరాత్రి కార్యక్రమంగా నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. అంద అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఈ వినాయక చవితి సంబంధించి మండప నిర్వాహకులు కూడా సహకరించాలని, ముఖ్యంగా ఈసారి విద్యుత్ సంబంధించిన బక ఛార్జెస్ కూడా లేకుండా చేయడం ప్రభుత్వ ప్రభుత్వం సంబంధించి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా.